ఏదైతే నిన్నట్టున్న సిద్ధం సభలో మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నప్పుడు మరి ఏబిఎన్ విలేకరైనటువంటి కృష్ణాన్న గారి పైన అవమానకరంగా, అదేవిధంగా విచక్షణ రహితంగా కనీసం ఎందుకు వచ్చాడో, దేనికోసం వచ్చాడో, కనీసం తన వృత్తి నెరవేర్చడం కోసం, విలేకరుగా తన బాధ్యతని కొనగా కొనసాగించడం కోసం ఆ రోజు ఆ సిద్ధం సభ వెళ్తే దానికి ఇప్పుడున్నటువంటి ప్రతి ప్రభుత్వము మళ్ళీ గిఫ్ట్గా తన విచక్షణ రహితం కొట్టడంతో పాటు మరి కాలుతో తన్నడము అవన్నీ చూస్తా అంటే ఇదంతా కూడా కేవలం అతన్ని చంపడానికే మరి పూనుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ గూండాయిజీ ఈ గూండాయిజాన్ని, రౌడైజాన్ని అఖిల భారత యువజన సమాఖ్య వైఎఫ్గా వ్యతిరేకిస్తున్నాం. రానున్న కాలంలో ఏ ప్రభుత్వం అయితే అధికారంలోకి వస్తుందో దాని రకంగా పత్రికా స్వేచ్ఛను, పత్రికల్ని, అదేవిధంగా పత్రికలు ప్రత్యేక చట్టాలు తీసుకురండి, పత్రికా స్వేచ్ఛను కాపాడండి. అదేవిధంగా నిర్భయంగా రాసేటువంటి విలేకరులకి మరింత ప్రోత్సాహకరంగా ఇచ్చేంత ఇచ్చేలాగా ఈ ప్రభుత్వాలు చూడాలి. కానీ అక్షర సత్యాన్ని, ఆ అక్షరాలు రాసేటువంటి విలేకరుల్ని, నలుదిశలా ఉన్నటువంటి సమస్యల్ని ప్రజల వద్దకు తీసుకేటువంటి విలేకరుల్ని మరి మధ్యలోనే తొక్కేస్తూ, అవసరమైతే చంపేస్తూ, ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తూ మరి తొక్కేటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వాలు ఏవైనా కూడా ఉండకూడదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కృష్ణ అనేటువంటి విలేకరి పైన దాడిని ఏఐవైఎఫ్గా పూర్తిగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా దోషుల్ని శిక్షించండి, అవసరమైతే సుమోటోగా యాక్ట్ తీసుకోండి, ఖచ్చితంగా క్రిమినల్ యాక్ట్లు నమోదు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.